కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము 14వ వచనములో, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు కల వారికి తెలిసి ఉన్నది. యెహోవా దగ్గర ఒక మర్మం ఉంది. ఆ మర్మం అంట ఆయన యందు భయభక్తుల వారికే తెలిసి ఉన్నది. దేవుని యొక్క ఈ స్థితి, ఇంద్రధనస్సు యొక్క స్థితి, సిలువలో విస్తరించినటువంటి దేవుని యొక్క స్థితి భయభక్తులు కలిగినటువంటి ఆయన బిడ్డలకు మాత్రమే అది తెలిసి ఉన్నది. ఆయన ఆ నిబంధనను వారికి తెలియజేశాడు. దేవుడు భూమికి ఆకాశానికి మధ్య ఏ నిబంధన ఆ రోజు మోషేకు ఇంద్రధనస్సుగా చూపెట్టాడో, ఏ రీతిగా దేవుడు ఆకాశమునకు భూమికి మధ్య సిలువపై వేలాడుతూ తండ్రి దేవునికి మనుషులకు మధ్య ఆయన నిబంధనగా, ఆయన ఇంద్రధనస్సుగా తన సిలువను ఉంచాడు. ఇప్పుడు అదే నిబంధన ఆయన భక్తులకు మాత్రమే అందులో మర్మము తెలియజేశాడు.